శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. సత్యదేవ్ ఆస్ట్రో ఛానల్కు స్వాగతం. ఇది నా 73వ వీడియో. ఈ వీడియోలో చంద్రకుజ, చంద్రుడు కుజుడు కలిస్తే ఎటువంటి యోగాన్ని కలగజేస్తారు. ఇదొక ద్విగ్రహ యోగం. సాధారణంగా ఒక జాతకం మనం చూసినప్పుడు రెండు గ్రహాలు కలిసి ఒకే రాశిలో ఉండటం జరుగుతుంది. ఒక్కోసారి మూడు గ్రహాలు ఉంటాయి, నాలుగు ఉంటాయి, ఐదు ఉంటాయి, ఆరు ఉంటాయి. అవన్నీ రేర్గా ఉంటాయి. జనరల్గా రెండు గ్రహాలు కలిసి ఉండటం, మూడు గ్రహాలు కలిసి ఉండటం మనం జాతక చక్ర పరిశీలనలో మనకు కనబడతానే ఉంటాయి. ఈ రెండు గ్రహాలు కలిసి ఒక రాశిలో ఉన్నప్పుడు దాన్ని త్రిగ్రహ యోగము అని చెప్పి అంటాం. దాంట్లో ఈ కుజ చంద్ర ఈ రెండు గ్రహాలు కనుక కలిసి ఉన్నట్లయితే ఎటువంటి ఫలితాన్ని కలగజేస్తాయి. ఒక జాతకంలో యోగం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి మనుగడ సాగిస్తూ ఉన్నాడు అంటే ఆ జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి. గజకేసి యోగం అని, చంద్రమంగళ యోగం అని, ఈ పంచమహాపురుష యోగాలు కానీ అట్లా కొన్ని యోగాల వల్లనే అతను ఒక స్థాయిలో ఉండి మనుగడ సాగిస్తూ ఉంటాడు. దాంట్లో భాగంగా ఈరోజు ఈ చంద్రమంగళ యోగం, ఈ కుజచంద్రుల కలయికని చంద్రమంగళ యోగం అంటారు. అది ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనే విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ కుజుడు చంద్రుడు వాటి యొక్క సహజ స్వభావాన్ని ఏంటో తెలుసుకుందాం. ఈ కుజుడు చంద్రుడు ఇద్దరు కూడాను గురువర్గ లగ్నానికి చెందినటువంటి గ్రహాలే కాబట్టి వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వం లేదు. ఒక ఫలితాన్ని మనం నిర్ణయించేటప్పుడు ఈ రెండు గ్రహాల మధ్య శత్రుత్వం ఉన్నదా, వాటి యొక్క ఏ రాశిలో స్థితి పొంది ఉన్నారు, ఏ స్థానంలో స్థితి పొంది ఉన్నారు, ఇతర గ్రహాల యొక్క దృష్టి ఎలా ఉంది, వీటన్నిటిని పరిశీలించి ఫలితం నిర్ణయం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మార్స్ ఇచ్చే, అంటే మార్స్ అంటే కుజుడు. ఈ మార్స్ కుజుడు ఇచ్చేటువంటి లక్షణాలు, కుజుడికి ఉండేటువంటి లక్షణాలు ఏంటి, చంద్రుడికి ఉండేటువంటి లక్షణాలు ఏంటి తెలుసుకొని వీళ్ళిద్దరి యొక్క కలయిక వల్ల ఎటువంటి ఫలితాన్ని వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ మార్స్ ఇచ్చేటువంటి లక్షణాలు Soldier, energy, blood, war, temperament, anger, power, resistant power, immunity, surgery, real estate, red colour, mechanical instruments. Mechanical instruments అంటే ఆటోమొబైల్ వ్యాపారం చేస్తుంటారు వాళ్ళు. కుజుడు యొక్క అనుకూలత ఉంటే వాళ్ళు చేస్తారు వాళ్ళు. కరేజ్, సిబ్లింగ్స్, సిబ్లింగ్స్ అంటే తోబుట్టువులు. బాడీ బిల్డర్, బాడీ బిల్డర్ అంటే ఎక్సైజ్ బాడీ. ఇవన్నీ కూడా కుజుడికి సంబంధించినటువంటి లక్షణాలు. ఇక చంద్రుడికి సంబంధించినటువంటి లక్షణాలు ఏంటంటే mother, emotion, glamour, milk, water, milky products, river, mind, child, woman. ఇవన్నీ కూడా చంద్రుడికి సంబంధించినటువంటి లక్షణాలు. జనరల్గా కుజుడు వచ్చేసేసి పురుషగ్రహం, చంద్రుడు వచ్చేసేసి స్త్రీ గ్రహం. కుజుడు తోబుట్టువుని సూచిస్తాడు, స్త్రీలకైతే భర్తను సూచిస్తాడు. చంద్రుడు తల్లిని, స్త్రీలను సూచిస్తాడు. పాలు, పాల పదార్థాలు, నీళ్లు, వీటన్ని కూడా కారకుడు చంద్రుడు. ప్రయాణాలకు కూడా కారకుడు చంద్రుడు అవుతాడు. చంద్రుడు ఒక రాశిలో 2.5 డేస్ ఉంటాడు. కుజుడు ఒక రాశిలో 45 రోజులు ఉంటాడు. కాబట్టి ప్రతి నెల కూడా వీళ్ళ ఇద్దరి యొక్క కలయిక తరచుగా జరుగుతూనే ఉంటుంది. సో కాబట్టి చంద్రమంగళ యోగం ప్రతి జాతకాల్లో కూడా కొన్ని కొన్ని జాతకాలు అరుదుగా సంభవించేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. ఇప్పుడుగా వీళ్ళిద్దరి యొక్క కలయిక ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ చంద్రకుజుల యొక్క కలయిక ధన విషయంలో మంచిది, కానీ తల్లి విషయంలో, తల్లికి సంబంధించిన విషయాల్లో మంచిది కాదు. ఈ కుజచంద్రుల యొక్క కలయిక లగ్న స్థితి వలన మంచి ఉన్నత స్థితి కలిగి ఉండి కానీ కోపము మెండు. లగ్న స్థితి వలన మంచి ఉన్నత స్థితి కలిగి ఉండును, కానీ కోపము మెండు, తలకు దెబ్బలు తగులును. ఈ కుజచంద్రులు దశమ స్థితి వలన యుద్ధభూమి యందు ధైర్యము కలవారు, ధనవంతుడు, అధిక వాహనములు కలవాడు, సకల సౌకర్య జీవితమును పొందువారుగా ఉంటారు. హోరాశార శాస్త్ర ప్రకారం వీరి కలయిక 1, 5, 9, 10, 11లో స్థితి వల్ల ధనవృద్ధి కలిగి రాజసమానుడగును. మిగిలిన భావస్థితి వలన జాతకుడు సంతోషమును, మంచి సంబంధాలను పొందలేనివాడగును. అంటే ఈ కలయిక, కుజచంద్రుల యొక్క కలయిక 1వ స్థానం, 5వ స్థానం, 9వ స్థానం, 10వ స్థానం, 11వ స్థానంలో కనుక ఉన్నట్లయితే మంచి ఫలితాలు, అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారని చెప్పి చెప్పడం జరుగుతుంది. చంద్రుడు కుజుడు కలిసి ఒకే రాశిలో ఉన్నప్పుడు జన్మించిన జాతకుడు మహాధనవంతుడు కాగలడు. మత్తు పదార్థాల వ్యాపారం, స్త్రీ మూలకంగాను లాభం, తల్లితో వివాదం ఇవన్నీ ఉంటాయి. చంద్రమంగళ యోగం అని కూడా అంటారు. అంటే కుజుడు కాస్త దూకుడు స్వభావం కలిగినటువంటి వ్యక్తి. దూకుడు స్వభావం, తగాద, తగులాడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి కుజుడు. మరి చంద్రుడు తల్లి కదా, అంటే చంద్రుడితో తల్లితో ఎక్కువగా వివాదాలకు దిగుతూ ఉంటాడు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ యొక్క రిలేషను, తల్లితో ఉన్నటువంటి రిలేషన్ దెబ్బతింటుంది. ఆ ప్రకారంగా తల్లితో వివాదం పట్టడం ద్వారా తల్లితో రిలేషన్ దెబ్బతినేదానికి అవకాశం ఉంటుంది. ఈ కుజ చంద్రుడు వాటర్ ప్లానెట్ అని చెప్పాం. కుజుడు అతని ఈ పోరాట పటిమ, శక్తి, ఎనర్జీ ఎక్కువ. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువగా ఆ నీళ్లలో ఈత కొడదాం అనేటువంటి ఇంట్రెస్ట్ వాళ్ళకి బాగా ఉంటుంది. దాంట్లో వాళ్ళకి అప్పుడప్పుడు ఈ జలగండం, లేకపోతే నీట మునిగి కొట్టుకుపోవడం అంటే ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది. లేకపోతే శరీరంలో నీరు చేరి ఊపిరితిత్తుల్లో నీరు లేక కడుపులో జలం అంటే జలోదరం వల్ల శస్త్రచికిత్స జరిగి తీవ్ర ప్రమాదం ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. మార్స్ ఉన్నాడంటే సర్జరీ కంపల్సరీ, శస్త్రచికిత్సకి ముందుంటాడు మార్స్. మార్స్ వల్లనే శస్త్రచికిత్స జరుగుతూ ఉంటాయి. సామాన్యంగా కుజుని సంవత్సరాలలో వ్రణములు కానీ, దెబ్బలు కానీ, కత్తి, శస్త్రము, అగ్ని వల్ల ప్రమాదాలు కానీ, శత్రువుల అపాయం కానీ, రైలు ప్రమాదం, స్పీడుగా వెళ్ళే వాహనాల వల్ల ప్రమాదం కానీ సూచితం. కుజచంద్రులు ఇద్దరు కలిసే రాశి కనుక జలరాశి. ఈ కుజచంద్రులు ఇద్దరు కలిసి కనుక జలరాశిలో కనుక ఉన్నట్లయితే వృశ్చికం, మీనం, కర్కాటకం ఈ మూడు జలరాశులు. నీటి మునక, పడవ ప్రమాదం వంటివి జరగవచ్చు. ఇది ఇంపార్టెంట్. సో ఇప్పుడు సారావళి అనే గ్రంథంలో ఏం చెప్పాడో తెలుసుకుందాం. ఈ చంద్రకుజులు లగ్నంలో ఉన్నట్లయితే రక్తదోషం, జీర్ణం, పైత్య వ్యాధులచే బాధపడటం, ప్రభువు లేదా అధికారం సాగించేటంతటువంటి ధనికుడు, తీక్షణ స్వభావి అవుతారు. ఈ కుజచంద్రుల యొక్క కలయిక చతుర్థమందు ఉన్నచో కష్టములు అనుభవించేవాడు, ధనము, బంధువులు, పుత్రులు లేనివాడు, చంచల స్వభావం కలవాడు అవుతాడు. ఈ కుజచంద్రుల యొక్క కలయిక సప్తమంలో ఉన్నచో నీచ స్వభావి, పరధారాభిలాషి, అసత్యవాది, ఈర్ష్యాళు అవుతాడు.
కుజచంద్రుల యొక్క కలయిక దశమందు ఉన్నచో అశ్వములు, సంపదలు, ఏనుగులు కలవాడు పరాక్రమవంతుడు అవుతాడు. ఈ ఇంకో గ్రంథంలో కనుక చూసినట్లయితే కుజచంద్రుల యొక్క కలయిక వల్ల మాతృవియోగం లేదా దత్తత యోగం కలుగుతుంది. మనం మొదట్లో చెప్పుకున్నాం తల్లితో వివాదాలు పడతాడని చెప్పిన ఆ వివాదాలే ఒక్కోసారి మాతృ వియోగానికి దారి తీయచ్చు. తల్లితో సంబంధాలకు దూరం అయిపోయి దత్తత యోగాన్ని పొందేదానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ ప్రకారంగా ఈ కుజచంద్రుల యొక్క కలయిక వల్ల పొందేటువంటి ఫలితాలు ఉంటాయి. మనం ప్రధానంగా ఈ కుజచంద్రుల యొక్క కలయిక వృశ్చిక రాశి, మేషరాశి, కర్కాటక రాశిలో కనుక ఉన్నట్లయితే దాన్ని లక్ష్మీ యోగంగా కూడా చెప్పబడుతుంది. లక్ష్మీ యోగం అంటే మంచి ధనయోగం, లాట్స్ ఆఫ్ మనీ, బహుళ సంపదను సంపాదిస్తారు. దీని తర్వాత మనకి ప్రధానంగా కొన్ని ప్రముఖుల యొక్క జాతకాలు కనుక మనం చెప్పుకున్నట్లయితే ఈ చంద్రమంగళ యోగం ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రముఖ క్రికెట్ ఆటగాడు విరాట్ కోహ్లీ, అతని జాతకంలో చంద్రమంగళ యోగం బాగా యోగించింది, అది మనకు కనబడుతుంది. దాని తర్వాత మన ప్రధానమంత్రి మోడీ గారి జాతకంలో ఆయనది వృశ్చిక లగ్నం, లగ్నంలో కుజచంద్రుడు ఇద్దరు కూడా ఉన్నారు. మరి ఆ వృశ్చిక లగ్నానికి కుజుడు స్వక్షేత్ర స్థితి, వృశ్చిక మహాపురుష యోగాన్ని ఇస్తాడు. కుజచంద్రుల యొక్క కలయిక చంద్రమంగళ యోగాన్ని చేస్తుంది. మరి చంద్రుడు వృశ్చికంలో నీచ స్థితి, కుజుడితో కలిసి ఉండటం వల్ల నీచభంగ యోగం. ఈ కుజచంద్రుడు వృశ్చిక రాశిలో కలిసి ఉండటం వలన ఒకేసారి ఫటాఫట్ మూడు యోగాలు వచ్చేసి మోడీ గారికి చంద్రమంగళ యోగం, వృశ్చిక మహాపురుష యోగం, నీచభంగ రాజయోగం. ఇంత గొప్ప యోగాలు, మూడు యోగాలు, పెద్ద యోగాలు ఒకేసారి లగ్నంలో ఏర్పడటం వలన ఈ మూడు యోగాలు కలిసి ఆ మోడీ గారిని మన భారతదేశానికి ప్రభువుని చేసి ఇట్లా ఉంటాయి యోగాలు. కాబట్టి ఒక్కొక్క యోగం గురించి మన విషయాలు తెలుసుకుంటే చాలా విచిత్రంగా మనకే కొన్ని విషయాలు అర్థం కాక తప్పవు. కాబట్టి మరిన్ని యోగాల గురించి రాబోయేటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదములు. స్వస్తి.